Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు, విద్యార్థులకు, మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 4 పథకాలకు సంబంధించి తేదీలు అనేది కూడా ఫిక్స్ చేయడం జరిగింది. అసెంబ్లీ సమావేశంలో మాట్లాడుతూ 2025, 2026 సంవత్సరం కానుకగా అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా ఈ తేదీల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఇక సూపర్ 6 పథకాలలో భాగంగా అన్ని పథకాలకు సంబంధించి 2025-26 బడ్జెట్ సమావేశాల్లో నేరుగా ఈ పథకాలకు సంబంధించి ఇన్ని కోట్లు అనేది కూడా కేటాయించడం జరిగింది. ఒక్కొక్క పథకానికి సంబంధించి ఏ ఏ తేదీన డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎంత డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక బడ్జెట్ సమావేశాల్లో ఏ ఏ పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, ఎటువంటి రైతులకు, విద్యార్థులకు, మహిళలకు ఏ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా ఎలాంటి అర్హతలు కలిగినటువంటి వారందరికీ కూడా డబ్బులు జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. ఒకవేళ వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలియనట్లయితే వెంటనే కూడా ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సూపర్ 6 బడ్జెట్ సమావేశాలకు సంబంధించి ఎన్నికల హామీలో తెలిపిన విధంగా కూటమి ప్రభుత్వం 1 బై 1 4 పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇప్పటికే దీపం పథకం ద్వారా 2601 కోటి రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అర్హత కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఉచిత గ్యాస్ పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా బడ్జెట్లో 2601 రూపాయి అంటే 2601 కోటి రూపాయలు అయితే కేటాయించడం జరిగింది. ఇక తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, పెన్షన్లకు సంబంధించి దీపం పథకంకి సంబంధించి కూడా ఈ సూపర్ 6 బడ్జెట్లో 4 పథకాలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది. ఇక మొదటగా తల్లికి వందనం స్కీమ్ ద్వారా మహిళల అకౌంట్లలో కూడా 15,000 రూపాయలు అయితే మన మంత్రి గారు నారా లోకేష్ కీలక ప్రకటనలు అయితే చేశారు. విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు తల్లికి వందనం పథకంపై శాసన మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు ఏపీ విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారు సమాధానం అయితే ఇవ్వడం జరిగింది. ఈ పథకం అమలులోకి సంబంధించి గైడ్లైన్స్ అనేది కూడా ప్రకటిస్తామని అయితే తెలిపారు. సూపర్ 6 పథకాలలో భాగంగా ఇప్పటికే దీపం పథకం ద్వారా 2,600 కోట్ల రూపాయలు అయితే అర్హత కలిగినటువంటి మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ల పంపిణీ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్లో మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటున్న కూటమి సర్కారు సూపర్ 6 పథకాలను ప్రజలకు అమలు చేసేందుకు తగిన ప్రణాళికలను అయితే విడుదల చేసింది. ఇప్పటికే కొన్ని పథకాలను అయితే అమలులోకి తీసుకొచ్చింది. తాజాగా తల్లికి వందనం అనే పథకాన్ని త్వరలోనే అమలు చేస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. తల్లికి వందనం పథకంపై శాసనమండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నకు ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమాధానం అయితే ఇవ్వడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి బడ్జెట్లో 2025-26 9,407 కోట్ల రూపాయలనైతే కేటాయించినట్లు వెల్లడించారు. ఇక కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని త్వరలోనే అమలు చేయనుందని, ఇందుకు సంబంధించిన గైడ్లైన్స్ను త్వరలోనే ప్రకటిస్తామని అయితే తెలిపారు. ఖచ్చితంగా ఈ గైడ్లైన్స్ అనేది కూడా IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని అమలు చేయడానికి పూర్తిగా సిద్ధంగా ఉందని అయితే తెలపడం జరిగింది. అందుకే ప్రతి ఒక్కరికి కూడా ఇక మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో వైసీపీ సభ్యులు లేవనెత్తిన ప్రశ్నలకు మంత్రి నారా లోకేష్ బదులునైతే ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం సహా అన్ని సూపర్ 6 పథకాలు అమలు చేస్తామన్న లోకేష్ నిరుద్యోగ భృతిపై సభ్యుల ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడంపై గత వైసీపీ ప్రభుత్వం చిత్తశుద్ధి లేదనైతే అనడం జరిగింది.
ఈ ప్రభుత్వం హయాంలో, అంటే గత ప్రభుత్వ హయాంలో ఒక్కసారి కూడా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయలేదని విమర్శించారు. చంద్రబాబు నేతృత్వంలో గత టీడీపీ హయాంలో 1.82 లక్షల టీచర్ పోస్టులకు భర్తీ చేసినట్లు ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చి నెలలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి తీరుతామనైతే మంత్రి నారా లోకేష్ గారు అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెట్టింది. దీనికి సంబంధించి కూడా అర్హత కలిగినటువంటి వారందరికీ కూడా 6,300 కోట్ల రూపాయలనైతే ఏటా ఇవ్వడం జరుగుతుందనైతే కేంద్ర ప్రధానమంత్రి పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు విడుదల చేసేటప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్లనైతే 2025-2026 బడ్జెట్ సమావేశంలో ప్రపోజ్ చేయడం జరిగింది. ఇక ఇంట్లో స్కూల్కి చదువుకోవడానికి వెళ్తే ప్రతి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు తల్లికి దీవెన పథకం పేరుతో ఏడాదికి 15,000 రూపాయలనైతే జమ చేస్తామని అయితే తెలిపారు. గత ప్రభుత్వం విద్యా కానుక పేరుతో కేవలం ఇంట్లో ఒక పిల్లవాడికి మాత్రమే విద్యా దీవెన కింద నగదు అనేది కూడా పంపిణీ చేసింది. కానీ తమ ప్రభుత్వం ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని మంత్రి నారా లోకేష్ గారు తెలపడం జరిగింది. ఇక అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలైతే చదువుతున్నారో అర్హత కలిగినటువంటి అంటే 75% హాజరైనటువంటి విద్యార్థులందరికీ ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఎంతమంది పిల్లలున్నా ఆధార్ కార్డ్ అలాగే స్కూల్లో అటెండెన్స్ని బట్టి నేరుగా విద్యార్థుల యొక్క తల్లుల బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు అనేది కూడా జమ చేస్తామని నారా లోకేష్ స్పష్టం చేశారు. తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడంపై గత ప్రభుత్వ నేతలు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని కొట్టిపారేశారు మంత్రి గారు. ప్రభుత్వ స్కూల్లోనే చదివే విద్యార్థులకు మాత్రమే ఇస్తే ఇస్తారనే ప్రచారం జరుగుతుందని, దీనిపై కూడా మంత్రి నారా లోకేష్ గారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. తమ ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అమలు చేయడంలో పూర్తిగా చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని అయితే తెలపడం జరిగింది. ఏప్రిల్ నెలలో తల్లికి వందనం పథకం అమలు తీరు తెన్నులపై వివిధ విధానాలు రూపొందించడం జరుగుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక మే నెలలో నగదు జమ చేస్తారని అయితే సమాచారం ఉంది. మే నెలలో ఇప్పుడు ఫిబ్రవరి అనేది కూడా కంప్లీట్ అయింది, మార్చి నెల అనేది కూడా జరుగుతుంది కాబట్టి మరో 2 నెలల్లో తల్లికి వందనం పథకం ద్వారా విద్యార్థులైనటువంటి ఎంతమంది పిల్లలైతే ఒక ఇంట్లో ఒక కుటుంబంలో విద్యను అనేది కూడా నేర్చుకుంటున్నారో ఆ యొక్క విద్యార్థులందరికీ కూడా 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా తల్లికి వందనం పథకం ద్వారా అందజేస్తామని అయితే విద్యా IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు శాసనమండలిలో చేసిన ప్రకటనతో తల్లికి వందనం పథకం అమలుపై స్పష్టత వచ్చిందైనట్టే. స్వయంగా మంత్రి ప్రకటించడంతో పేదంటి విద్యార్థుల తల్లిదండ్రులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. అర్హత కలిగినటువంటి ప్రతి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో కూడా మే చివరి వారంలో కానీ జూన్ మొదటి వారంలో కానీ నేరుగా 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక సూపర్ 6 పథకాలలో భాగంగా ఇప్పటికే దీపం పథకం ద్వారా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా 2,600 కోట్ల రూపాయలనైతే కేటాయించి నిధులు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఇక 2025-26 ఆర్థిక బడ్జెట్ సమావేశంలో ఈ 4 పథకాలకు సంబంధించి కూడా ఇంత అమౌంట్ అనేసి అని కూడా కేటాయించడం జరిగింది. ఇక తల్లికి వందనం పథకం అనేది కూడా మే చివరి వారంలో, జూన్ మొదటి వారంలో కానీ అందజేస్తామని అయితే తెలిపారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు పిఎం కిసాన్ 19వ విడతకు సంబంధించి నిధులు పొంది ఉన్నారో ఆ రైతులందరినీ కూడా అర్హుల జాబితాలో చేర్చి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 4,000 రూపాయలనైతే డబ్బులు అందజేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకానికి సంబంధించి కూడా మొదటి విడత డబ్బులు అనేది కూడా ఏప్రిల్ మొదటి వారంలో కానీ ఏప్రిల్ చివరి వారంలో కానీ నేరుగా అర్హత కలిగినటువంటి రైతుల యొక్క అకౌంట్లలో తొలి విడతగా 4,000 రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆర్థిక బడ్జెట్ అనేది కూడా 6,300 కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఇక పెన్షన్లకు సంబంధించి ఆర్థిక బడ్జెట్ అనేది కూడా సంవత్సరానికి 27,518 కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. వికలాంగులు కావచ్చు, వితంతువులు కావచ్చు, వృద్ధాప్య పెన్షన్లు, ఇక అనేతర పెన్షన్లకు సంబంధించి కూడా సంవత్సరానికి కూటమి ప్రభుత్వం అందిస్తున్న అమౌంట్ 27,518 కోట్ల రూపాయలు. ఇక తల్లికి వందనం ద్వారా విద్యార్థుల యొక్క తల్లులకు సంవత్సరానికి అందిస్తున్న అమౌంట్ 9,407 కోట్ల రూపాయలు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత కలిగినటువంటి రైతులకు సంవత్సరానికి అందిస్తున్న అమౌంట్ 6,300 కోట్ల రూపాయలు. దీపం పథకం ద్వారా మహిళలకు అందిస్తున్న అమౌంట్ 2,600 కోటి రూపాయలు. ఖచ్చితంగా బడ్జెట్లో కూడా ఈ 4 పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది కాబట్టి నేరుగా విద్యార్థుల యొక్క తల్లులకు, రైతులకు, పెన్షన్లకు, దీపం పథకానికి సంబంధించి మహిళలకు నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది కూటమి ప్రభుత్వం. అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రసంగిస్తూ అర్హత కలిగినటువంటి రైతులందరికీ కూడా, రైతులకు, విద్యార్థులకు, మహిళలకు అందరికీ కూడా ఈ పథకాలకు సంబంధించి సూపర్ 6 పథకాలలో ఈ 4 పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇక తాజా అప్డేట్ వచ్చేసి మొదటగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యే పథకం అన్నదాత సుఖీభవ పథకం. ఈ పథకానికి సంబంధించి ఏప్రిల్ మొదటి వారంలో రైతుల యొక్క ఖాతాలలో కూడా తొలి విడతగా 4,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. అంతేకాకుండా తల్లికి వందనం పథకం కూడా మే చివరి వారంలో కానీ జూన్ మొదటి వారంలో కానీ విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం పథకం అనేది కూడా విడుదల చేస్తామని అయితే IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తెలపడం జరిగింది. ఇక దీపం పథకం ద్వారా ఇప్పటికే మహిళలందరికీ కూడా ఎవరికైతే గ్యాస్ బుక్లు అనేది కూడా వారిపైన రిజిస్టర్ చేయించుకుని ఉన్నారో, ఆధార్ లింక్ అనేది కూడా అప్డేట్ చేసుకుని ఉన్నారో ఆ యొక్క మహిళల ఖాతాలలో కూడా గ్యాస్ అయితే ఎంతైతే కొనుగోలు చేస్తారో ఆ అమౌంట్ అనేది కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాలలో జమ అవ్వడం జరుగుతుంది. ఇక పెన్షన్లకు సంబంధించి కూడా ప్రతి నెల పెన్షన్లు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కొత్త పెన్షన్లు అనేది కూడా ఈ నెల 20 నుంచి దరఖాస్తు చేసుకోవచ్చని అయితే తెలిపింది. ఇప్పటి వరకు పాత పెన్షన్లకు సంబంధించి 27,518 కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని అయితే స్పష్టం చేశారు. అసెంబ్లీ సమావేశంలో కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రసంగిస్తూ ఇచ్చిన హామీలను ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి కావచ్చు, ఏపీ రాష్ట్ర ప్రజలకు ఖచ్చితంగా అమలు చేస్తామని, సూపర్ 6 పథకాలను అనేది కూడా ప్రవేశపెడతామని, ఆర్థికంగా మన రాష్ట్ర ప్రభుత్వం వెనుకబడి ఉందని, అయినప్పటికీ ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా నెరవేర్చి చూపిస్తామనైతే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఓపికగా ఉండాలని, ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వం వెనుకబడి ఉంది కాబట్టి పథకాలు అనేది కూడా వెంటనే ఇవ్వలేకపోతున్నామని అయితే తెలిపారు. అయినప్పటికీ 4 పథకాలకు సంబంధించి కూడా అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఈ 4 పథకాలు అనేది కూడా ఖచ్చితంగా ఇచ్చిన డేట్ ప్రకారం రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, IT విద్యాశాఖ మంత్రివర్యులు ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకాలకు సంబంధించి ప్రసంగించడం జరిగింది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు ఎవరికైనా సరే మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా ఎక్కడ మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.